Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త రెసిపీని చేసుకుందామా అండి. పొయ్యి వెలిగించకుండానే బయట స్వీట్ షాప్ స్టైల్లో ఐదే నిమిషాలలో చాలా టేస్టీగా యమ్మీగా pista లడ్డూలని చేసుకుందామా. ఈ pista లడ్డూలను చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా బలమైన ఆహారం అండి ఇది. ఇప్పుడు pista లడ్డూకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా తడి లేని పొడిగా ఉన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకుందాం. ఆ తర్వాత రెండు యాలకులను కూడా వేసి మెత్తగా ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్లా ఉండాలన్నమాట. ఈ షుగర్ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో అరకప్పు pista పప్పుల్ని వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక మాట, ఒకేసారి మిక్సీ వేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలి. లేదంటే pista పప్పులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. పౌడర్లా కాకుండా ముద్దగా చుట్టుకుంటుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని బౌల్ పైన పిండి జల్లెడ లేదా వడకట్టుకునే జల్లెడని పెట్టి అందులో ఇందాక pista పప్పుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ pista పౌడర్ని మొత్తాన్ని వేసుకుందాం. అలాగే అందులో షుగర్ పౌడర్ని కూడా వేసి ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లిస్తున్నప్పుడు పౌడర్ అంతా క్రిందకు దిగిపోయి పప్పులు అనేది పెద్ద పలుకులుగా ఉన్నా లేదా ఉండలుగా ఉన్నా కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకుందాం. మీరు ఇక్కడ ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఎవ్రీడే మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఇలా మిల్క్ పౌడర్ వేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా కూడా సమానంగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలని పోసుకోవాలి. దాని తర్వాత అందులో చిటికేడు గ్రీన్ ఫుడ్ కలర్ని తీసుకొని పాలల్లో కలిసేలా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమేనండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అందుకోసమేనండి, మీకు వద్దనుకుంటే మాత్రాన స్కిప్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాలని మొత్తం పోయకుండా, ఎందుకంటే ఇంత పాలనేది మనకి పట్టదు కనుక దీనిలో సగం మాత్రమే మనం ఉపయోగిస్తాము. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల పాలని పోసుకుంటున్నానండి. అలాగే ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు చేతికి అతుక్కోకుండా నెయ్యి అప్లై చేసుకుంటే కలుపుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది.
ఇలా ఉండలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెంగా తీసుకొని మనకు ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్లోకి చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ షేప్గా చేస్తున్నానండి. చూడండి, ఇలా రౌండ్ షేప్గా చేసుకున్న తర్వాత గార్నిష్ కోసం laddu పైన జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే జీడిపప్పుకి బదులుగా pista పప్పు లేదంటే బాదం పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సులభంగా టేస్టీగా చేసుకోగలిగే pista లడ్డూలు రెడీ. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్కి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.